బిగ్ బాస్ హౌస్లో ticket to finale race fourth లెవెల్కి చేరిపోయింది. ఎదురుగా కొన్ని పడవల్ని పెట్టి ఆ పడవల్లో ఇసుకల్ని నింపి ఆ ఇసుకలు నింపిన పడవల్ని ఎత్తి మీ జెండాని ఊపినట్లు అయితే మీరే టాస్క్లో విజయం సాధించినట్లు అంటూ చెప్పుకుంటూ వస్తాడు బిగ్ బాస్. ఇక ఎదురుగా ఇసుకని పెట్టడంతో హౌస్ మేట్స్ అందరూ పరుగులెడుతూ ఉంటారు. ఈ టాస్క్లో సంచాలకులు శివాజీ, శోభా శెట్టిల్ని బిగ్ బాస్ ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ గౌతమ్ అయితే ఫాల్ గేమ్ ఆడుతూ కనిపిస్తాడు. ఇసుకని పై భాగంలో వేసి పడవని ఎత్తేద్దామని ప్లాన్ వేస్తాడు. ఇక శివాజీ ఆ విషయాన్ని ఖండించడంతో మొదటిసారిగా శివాజీకి సపోర్ట్ చేస్తూ ఇలా ఫాల్ గేమ్ ఆడితే ఒప్పుకోను, అందరికీ అన్యాయం జరిగినట్లే అంటూ శోభా శెట్టి గౌతమ్ విషయంలో రివర్స్ అయ్యి అయితే శివాజీకి స్టాండ్ తీసుకోవడం జరిగింది. అలా హౌస్మేట్స్ అందరూ ఎంతో చురుగ్గా ఆడుతున్నారు. ఇక్కడ అమర్దీప్ అలానే పల్లవి ప్రశాంత్ అయితే చాలా యాక్టివ్గా ఇసుకనైతే నింపేస్తూ ఉన్నారు. టాస్క్ అయితే ప్రాణం పెట్టే వీళ్ళు ఇప్పుడు మరోసారి ఫోర్త్ లెవెల్ టాస్క్లో కసిగా ఆడుతూ కనిపిస్తున్నారు. ఏది ఏమైనా మరి ఈ టాస్క్లో ఎవరు విజయం సాధిస్తున్నారు అనేది చూడాల్సి ఉంది.